Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంట్లో ఉన్న క్లేతో వినాయకుడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఆ వినాయకునికి తయారు చేసిన వినాయకునికి వినాయక చవితి రోజు పూజ చేసాము. ఫస్ట్ క్లేలో బ్లూ పార్ట్ తీసుకొని ఇలా సర్కిల్ షేప్లో చేసుకున్నాము. దానిపైన ఇంకో బ్లూ వేరే కలర్ తీసుకొని ఇలా బాల్ లాగా చేసుకున్నాము. పర్పుల్ కలర్ తీసుకొని ఇంకో బాల్ చేసుకున్నాము. బ్రౌన్ కలర్ తీసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. మా పిల్లలు వద్దన్నా కానీ వాళ్ళు ఏదో ఒకటి మేము కూడా వినాయక చవితికి చేయాలి అనేసి చేశారు. ఇద్దరు అక్క చెల్లెలు డిఫరెంట్ డిఫరెంట్ క్రియేటివిటీ చేయాలనేసి చేశాను. తొండం తయారు చేస్తుంది వినాయకుడికి. చెల్లెలు వీడియో తీస్తుంటే అక్క తయారు చేస్తుంది, అక్క వీడియో తీస్తే చెల్లెలు తయారు చేస్తుంది. చాలా బాగా అనిపించింది. వాళ్ళ ఇద్దరు ఇలా ఇద్దరు ఉంటే ఇలా వాళ్ళిద్దరే అనుకుంటూ చేస్తూ ఉంటారు. పండగ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి కూర్చొని ఇక చేస్తూ ఉంది. మా పెద్ద పాపకి ఇలాంటి క్రియేటివిటీ ఆర్ట్స్ ఏవైనా చాలా ఇంట్రెస్ట్, ఇష్టము. ఏదైనా ఆర్ట్ చూసిందంటే తనకు వచ్చినంత వరకు చేసే వరకు వదిలిపెట్టదు. మొదటి పూజను అందుకునే వినాయకునికి చెయ్యి, ఇంకొక చెయ్యి, అభయహస్తం, పాదాలు, వినాయకుడి పాదాలు.
తొండము, చెవులు, ఏనుగు చెవులలాగా ఉంటాయి కదా వినాయకుని. అలా చెవులున్న వాళ్ళకి కూడా మస్తు జ్ఞానం ఉంటుంది, తెలివి ఉంటుంది అనేసి నానుడి. ఇవి చాలా బాగా వింటారు, వినే ఓపిక ఎక్కువగా ఉంటుంది. విన్నప్పుడే కన్నా కదా మనకి విద్యా బుద్ధులు అన్నీ అలవడతాయి. ఎప్పుడైనా చదవడం కన్నా వినడం వల్లనే మనకి నాలెడ్జ్ ఎక్కువగా వస్తుంది. అందుకే ఎవరు చెప్పినా శ్రద్ధగా వినాలనేసి పెద్దలు అంటూ ఉంటారు. కళ్ళు అయిపోయినాయి, ఐస్ అయిపోయినాయి, చెవులు అయిపోయినాయి, తొండం, జంజం. ఈ ఇంట్లో తయారు చేసిన వినాయకుడు మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. మా పిల్లలు ఎంతో ఇష్టంగా తయారు చేశారు. ఇదేమో షేప్తో.